తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్థాపించి తెలుగువారు సగర్వంగా తలెత్తుకు చేసిన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తివంతమైన నాయకత్వంలో, యువతకు దిక్సూచిలా నిలిచిన శ్రీ నారా లోకేష్ గారి మార్గదర్శకత్వంలో 3 దశాబ్దాల పాటు పార్టీకి నిస్వార్థంగా సేవ చేసే భాగ్యం దక్కించుకున్న మా తండ్రి గారైన శ్రీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారి ప్రేరణలో అతి పిన్న వయస్సులోనే నా రాజకీయ అక్షరాభ్యాసానికి పునాది వేసి నన్ను ఆశీర్వదించిన పార్టీ పెద్దలకు, కార్యకర్త సోదరి సోదరీమణులకు నన్ను ఓ కుమారుడిలా దీవించి ప్రోత్సహిస్తూ తల్లిలాంటి పార్టీకి సేవ చేసుకునేందుకు సహకరిస్తున్న పార్టీలోని మాతృమూర్తుల రుణం తప్పక తీర్చుకుంటానని, అందుకు కావాల్సిన శక్తి సంకల్ప బలం మీ నుంచి లభిస్తుందని మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తున్నాను. కొత్త ఏడాదిలో రాష్ట్ర ప్రజలతో పాటు దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్షాలలో రైతాంగం సంతోషంగా ఉండాలని మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ భూమిరెడ్డి Sai Srinivas Reddy.